మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
టెండర్ టైం అయ్యే వరకు కదిలేవో పుచ్చ లేపేస్తా. టెండర్ అయ్యే వరకు కదిలేవో పీక కోసేస్తా బిడ్డ. నీ చెట్టు కట్టేయండి రేయ్, కట్టురా, దారి ఈరా, బ్యాగీరా, సక్సేనా సాబ్, రాయుడుని చెట్టు కట్టేశాం, రెడ్డిని ఆపేశాం. ఇక టెండర్ వేయడానికి ఎవడు రాడు, ఒక్కడే ఆ లక్ష్మీ కన్స్ట్రక్షన్ మాధవ తప్ప.
Don't worry, ఆ మాధవరావుని చంపడానికి నేను అరేంజ్మెంట్ చేశాను హై.
డబ్బిస్తే మా బావ ఎలాంటి అదవ పని చేయడానికైనా రెడీ.
హలో, తినేవాడి పేరు అన్నం మెతుకు మీద రాసి ఉంటుంది, కానీ మా బావ మాధవరావు చావు ఇసక లారీ టైరు మీద రాసుంది.
వచ్చేసాడు.
మా బావ కారు మెయిన్ రోడ్డు ఎక్కటమేంటి?
డాక్టర్ గారు, మాధవరావు గారు 10 మందికి ఉపయోగపడే వ్యక్తి. దయచేసి ఎలాగే నన్ను కాపాడండి.
Don't worry, I will try my level best. Okay.
దేవుళ్ళు అంటే ఆయన చంపడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు మనుషులు కాదు, రాక్షసులు.
నారాయణ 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 నారాయణరావు గారు, ఘోరం జరిగిపోయిందండి. దేవుళ్ళంటి మాధవరావు గారు పోయి మనకు దురదృష్టం మిగిల్చారు. ఏమిటో ఆ మొదలష్టం ఇసుక లారీ నన్ను గుద్దినా బాగుండేది.
అవును,
ఆయన ఇసుకలారియే గుద్దిందని మీకెలా తెలుసు?
అబ్బబ్బ, అంటే ఎవరు చెప్పుకుంటుంటే విన్నానులేండి.
ఇంకెప్పుడు చెప్పుడు మాటలు వినకండి.
డాడీ, ఉషాకి రన్నింగ్ లో, ఖోఖోలో రెండిట్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది Daddy.
Is it? Congratulations.
Congrats ఉషాకి చెప్పు, రన్నింగ్ లో తనకే రావాలి, కావాలని స్లిప్ అయిపడింది కాబట్టి ప్రైజ్ తందే.
అయితే ఇద్దరికీ కంగ్రాట్స్. <laughs>
డాడీ.
Excuse me ma'am, what happen ma'am?
Nothing. My dad met with an accident.
Don't worry ma'am, nothing will happen. Everything will be all right. God is great.
God is great. దేవుడున్నాడు.
ఆయనకి ఎలా ఉంది doctor?
He is out of danger, but minimum 6 months bed rest తీసుకోవాలి. స్పైనల్ కార్డ్ బాగా దెబ్బతింది. ఇంతకీ మీరు ఆయనకి ఏమవుతారు?
నేను ఆయన కంపెనీలో జనరల్ మేనేజర్ని.
ఇదేంట్రా, ఇసుక లారీతో గుద్దించినా కానీ ఆడు చావలేదు.
ఆయన టైం బాగుంది, నీ టైం బ్యాడ్.
డాడీ, శవం కోసం దండలు తెచ్చేసా. శవం ఎక్కడా?
ఛీ, శవం మెళ్ళో వేయాల్సిన దండలు నువ్వే చూసొచ్చావిట్రా. ఇంతకీ వాడెక్కడా?
ప్లేస్ రిజర్వేషన్ కోసం శ్మశానానికి వెళ్ళాడు.
నీకు శుభవార్త.
ఏంటి?
ఆయన పోలేదు.
ఎలా డాడీ? చాలా డబ్బులు వెచ్చించి దండలు కొన్నా.
మీ నాన్నకి.
త్రిష వచ్చేస్తుందిరా. ఆ డాక్టర్కి.
ఓకే డాక్టర్ గారు, thank you.
What is this? రామ్మా త్రిషరా, మీ నాన్నగారు పోతారనుకుంటే పోకుండా కాపాడినటువంటి దేవుడమ్మా.
హలో, డాడీని చూడొచ్చా డాక్టర్?
తప్పకుండా.
రామ్మారా.
ఆగండి, మీరొక్కరే వెళ్ళండి.
ఓకే త్రిష, బట్ డాడీకి ఎలా ఉందనని బాధగా ఉంది. Please Usha, daddy is all right. నువ్వు తొందరపడి రావద్దు. ఫ్యాషన్ డిజైనింగ్ పోటీలో నువ్వు అవార్డు తీసుకునే రావాలి. ఓకే. డాడీ కావాల్సింది సానుభూతి కాదు, మన సక్సెస్. ఓకే ఓకే త్రిష, ఎలాగైనా నేను అవార్డు తీసుకునే వస్తా.
అర్రే, అప్పుడే లేచేమంటమ్మా? ఎక్కడో ఫ్లైట్ ఎక్కి ఎక్కడో దిగి, మళ్ళా అక్కడ ఫ్లైట్ ఎక్కి మళ్ళా ఇక్కడ దిగి.
టూ మచ్ కలిసిపోయి ఉంటావు.
కరెక్ట్. లోపలికి వెళ్ళి విశ్రాంతి తీసుకోమ్మా.
ముందు ఆఫీస్కి వెళ్ళి.
ఆఫీస్ పని నేను చూసుకుంటాను. నా కొడుకులు నువ్వు కాలు కింద పెట్టకుండా చూసుకుంటారు.
నువ్వు కాలు కింద పెట్టుకుని ఉండడం కోసం నీ కోసం వీల్ చైర్ తీసుకొచ్చాను త్రిష.
ఈడియట్, స్ట్రెచ్చర్ దొరకలేదా? ముందు ఆఫీస్కి వెళ్ళి ఫైల్స్ అని ఇంటికి పంపించండి. రాత్రంతా వెరిఫై చేయాలి. చిన్న తేడా వచ్చినా ఫైర్ అయిపోతారు.
త్రిష.
నానా, నువ్వు మధ్యలో ఇంటర్ఫీర్ మ్యాటర్ మొత్తం చెడగొట్టేస్తావు.
అనవసరంగా నా త్రిషకు ఫైర్ తెప్పించావు.
ఇలా బా, నా ఎడంకా అదురుతుంది, నీకేమన్నా ఉద్యమం అనిపిస్తుంది?
నీ ఎడంకన్నా తిడితే నాకేం అవుద్దురా?
సముద్రంలో సునామీ వస్తే ఒడ్డున్న వాళ్ళు పోవటం లేదు.
ఒరేయ్, ఇలాంటి పిచ్చి వాగుడు వాగు నాకు బీపీ తెప్పించబోక.
ఏం పర్లేదు నాన్న, అద్దెకు తెచ్చి నీ వీల్ చైర్ లో నిన్ను అందంగా గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేస్తా.
తుమ్కో మేరా బాస్ కరీంలాలా ఉండడానికి ఇంత పెద్ద ఇల్లు ఇచ్చాడు, నీ పెళ్ళమతో కాపురం చేయించాడు. నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక మాధవరం చంపలేకపోయావా బేవకూఫ్?
రామరామ.
మర్డర్లు మానవంగాలు మా అక్కకి ఇష్టం ఉండవండి, మా బావలా కాదు. కరెక్టేగా?
Very bad. Saxena గారు ఆ మాధవరావును చంపలేకపోయినా మంచాన పడిపోయాడు, లేవలేడు. ఇప్పుడు మనకి అడ్డు ఆ నారాయణరావు ఒక్కడే. అతనికి టెండర్ పెట్టేశా, ఈసారి ఫెయిల్ కాను.
నాన్సెన్స్. నైట్ అంతా ఫైల్స్ వెరిఫై చేశాను, చాలా బ్లండర్స్ కనిపిస్తున్నాయి. దీనికి కారకులు ఎవరు? నంబర్ 1 పొజిషన్ లో ఉన్న కంపెనీ నంబర్ 2కి ఎలా వచ్చింది? Somebody answer me.
ఏం ఆన్సర్ చేస్తారమ్మా? మనం టెండర్లో కోట్ చేసిన అమౌంట్ బయట కంపెనీలకి లీక్ చేయడానికి మనలోనే కొందరు ఉన్నారు.
I will not spare anybody.
Mister Narayanarao, 1 minute.
నీకోసమేనయ్యా ఎవరో బ్రీఫ్ కేసుతో వచ్చింది.
ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదండి.
ఆహా, ఎవరో తెలియకుండానే మిస్టర్ నారాయణరావు అని పిలుస్తుందా? నువ్వు పదమ్మా.
ఎవరు నువ్వు?
నారాయణరావు గారు, సక్సేనా గారు మీకు ఇదమ్మన్నారు.
నాకెందుకు విన్నారు? ఏ మిస్
అంటే ఇంటి దగ్గర ఇచ్చినామని ఉంటారు, పొరపాటున అమ్మాయి తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది, దొరికిపోయావు. Bad time.
ఏముంది అందులో?
అందులో ఏముందో మీకు తెలియకపోవచ్చు, కానీ ఎవరైనా ఊహించవచ్చు.
తెరవరా, అందులో ఏం లేకపోతే మంచిదే కదా.
అమ్మో, ఇంత డబ్బే!
ఈ డబ్బేంటి?
ఓ సోస్, మరీ అంత డ్రామా ఆడబోక నారాయణరావు. టెండర్ లీక్ చేసినందుకు ఆ సక్సేనా పంపించిన బహుమానమే కదా ఇది.
మర్యాదగా మాట్లాడండి.
షడా.
కడుపుకు అన్నం తింటున్నావా, కరెన్సీ తింటున్నావా? మాధవరావు గారంటే త్రిషకి తండ్రి అయినా మనకు దేవుడయ్యా. అలాంటి దేవుడు లాంటి తండ్రిని మోసం చేస్తే త్రిష తట్టుకోగలదా? మాధవరావు గారు ఉప్పు తిన్నారనే విశ్వాసం కూడా లేకుండా ఆయన పీక పట్టుకున్నావు. చిచ్చెయ్యి. ఆ భగవంతుడు నిన్ను క్షమించరా, త్రిష మాత్రం నిన్ను క్షమించదు.
వీళ్ళ నమ్మొద్దమ్మా.
ఎవరిని నమ్మాలో నాకు తెలుసు. కళ్ళ ముందు జరిగింది చూసాంగా.
అది కదమ్మా.
You're out of service. Immediate గా మన కంపెనీకి ఎఫిషియెంట్ జనరల్ మేనేజర్ కావాలని యాడ్ ఇవ్వండి.
ఎందుకమ్మా, మా అబ్బాయిలు ఉన్నారుగా.
నాకు కావాల్సింది యంగ్ అండ్ డైనమిక్ పర్సన్.
ఏమే, ఇంత డైనమిక్ మొగుడు దొరికినందుకు ఈ కాలనీలో నా గురించి ఏమనుకుంటున్నారు?
ఆ ఇలాంటి వెధవతో ఎలా కాపురం చేస్తున్నావు అని అడుగుతున్నారు.
నాయుడమ్మా!
ఆపా, నెల్లూరు నాయుడమ్మని నరుక్కుతా.
అంటే
అవును, బస్ 8 కన్నా 9 కావస్తుంది. నువ్వు టైం మెయింటైన్ చేయవా?
ఈ చైన్ మీ ఆయన చేయించాడా?
ఇది చేయించే మొహంలా కనిపించిందా నీకు? ఇది మా పుట్టింటి వాళ్ళు చేయించింది. అమ్మని అమ్మ, ఏడు చేతులు పడిపోను. దొంగ దొంగ, అయ్యో అయ్యో, గొలుసు తెప్పుకో. ఏమయ్యా అటు చూస్తూ నిలబడుకున్నావే?
నెల్లూరు నాయుడమ్మవు కదా, వెళ్ళి నరుకు.
నేను ఎలా చెప్పానో అలాగే కొట్టరా.
ధనాధన్ ఫటాఫట్. ఇదిగో పిన్ని నీ గొలుసు.
Thanks.
నువ్వేం దొంగరా బాబు, ఇలా దొరికిపోయావు?
డెమాన్స్ట్రేషన్ కోసం మనోడు అరేంజ్ చేసిన నకిలీ దొంగడు దొరకం చేస్తాడు. ఎరా
ఏ హీరో ఈ రేంజ్ లో కొట్టలేదు సార్. సార్ కాస్త ఎక్కువ డబ్బులు ఇప్పించండి సార్.
యా దెబ్బకింత రేట్ అయినా ఉందా మీ యూనియన్ లోనే?
సార్ మాది చాలా పవర్ఫుల్ యూనియన్ సార్.
అయితే ఫుల్గా ఇచ్చేస్తాం బాబు.
శభాష్ రాజ్, యువరాజ్, మన కాలనీకే హీరో. సివిల్ ఇంజనీరింగ్ చదివినా సరే ప్రతి ఆదివారం మనల్ని మనం ఎలా కాపాడుకోవాలన్న విషయాన్ని ప్రాక్టికల్ గా చేసి చూపిస్తున్నాడన్నమాట. రోజు మనం పేపర్లో చూస్తూనే ఉన్నాం. మీరు స్టైల్ గా మెళ్ళో చైన్లే వేసుకుని టింగ్ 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 అని నడుచుకుంటూ వెళుతుంటే దొంగోడు వచ్చి చైన్ లాక్కుని వెళ్ళిపోయాడు అనుకోండి, దొంగ దొంగ నా చైన్ తీసుకెళ్ళాడు, నా చైన్ తీసుకెళ్ళాడని అరవటం కాకుండా వాడిని చేజ్ చేసి అటాక్ చేసి చైన్ ఎలా తీసుకోవాలో మనకి ప్రాక్టికల్ గా చేసి చూపించాడన్న మాట. దీని వల్ల మీకు తెలిసిన నీతేంటి?
జాతకాన మొగుడుతో రోడ్డు మీదకి వెళ్తే ఎవడొకడు సీన్ లాక్కుని పారిపోతాడు అని.
సరిగ్గా చెప్పావు ఓయ్.
నాయుడమ్మా. Okay okay okay. Mister Raj, next Sunday నీ ప్రోగ్రామ్ ఏంటి నాన్న?
పిల్లల్ని కిడ్నాప్ చేస్తే ఏం చెయ్యాలో చెప్తా.
పిల్లల్ని ఎందుకు నాయన కిడ్నాప్ చేయటం? దీన్ని కిడ్నాప్ చేయి, 1000 రూపాయలు ఇస్తా.
ఈయన్ని మర్డర్ చేయి, గొలుసుతో పాటు 10,000 ఇస్తా.
రెండు ఒప్పేసుకో, ఐదు రోజులు పద్దా. ఏ రాజీ, లాస్ట్ వీక్ నీకు ఈవ్ టీజింగ్ ఎవడన్నా చేస్తే ఎలా కాపాడుకోవాలో చెప్పాడు కదా, ఒకసారి చూపించవా?
చూపియల్నా రాజు?
చూపి
క్లియర్ గా.
ఎన్నో ఏళ్ళ నుంచి నిజాయితీగా సేవ చేస్తున్న మీ నాన్నని లేనిపోని నిందలేసి ఉద్యోగం నుంచి తీయించేశారు ఆ గోపాలరావు వాళ్ళు.
నా ఉద్యోగం పోయినందుకు నాకు బాధ లేదురా, కానీ ఆ దుర్మార్గులు మాధవరావు గారు అమ్మాయిని ఒంటరిదాన్ని చేసి ఆస్తి కాజేయాలని చూస్తున్నారు. మా అబ్బాయి ఇంజనీరింగ్ పాస్ అయ్యాడు, మీ కంపెనీలో ఏదైనా ఉద్యోగం వేయించాలని మాధవరావు గారిని అడిగే లోపలే ఆ నీచులు ఇంత పనిచేశారు.
నాన్న నువ్వేం వరి అవ్వకు, నేను అదే కంపెనీలో ఉద్యోగం సంపాదిస్తాను. ఆ గోపాలరావు అండ్ బ్యాచ్తో ఫుట్బాల్ ఆడుకుంటాను.
Nothing doing. ఈ ఫ్లైఓవర్ టెండర్ మన కంపెనీకి వచ్చి తీరాలి.
ఇంపాసిబుల్ అమ్మా.
నాన్నగారేమో లంచాలంటే మండిపడతారు.
ఆ సక్సేనా కూడా ఆఫీసర్ని కోట్లతో కొనేస్తాడు.
వాడు బ్లడ్ సక్కర్ అమ్మా.
ఆడు టెండర్ల కోసం బ్లండర్లు చేస్తాడమ్మా.
ఆ రాక్షసులతో పెట్టుకోద్దమ్మా.
అసలే ఆడపిల్ల.
Hello hello hello. Ladies are the latest laptops of the millennium.
ఎవరు?
Excuse me madam, the great Indira Gandhi, Sonia Gandhi, Jayalalithaa, Kalpana Chawla, Karnam Malleswari, Sania Mirza వాళ్ళకంటే ఇంచ్ ఇంచ్ కూడా తక్కువ కాదు ఈ మేడం త్రిష.
అసలు ఎవరయ్యా నువ్వు?
నేనెవరో కాదు, ముందు ఈవిడెవరో తెలుసుకోండి. ఫారెన్ లో చదువుకుంది, బిజినెస్ మేనేజ్మెంట్ లో gold medalist, the great Madhavarao గారి గ్రేటెస్ట్ క్వాలిటీస్ కి xerox, Modi xerox. Understand?
Look mister,
ముందు వీళ్ళను లుక్ చేసి I will look at you. Hello, this is my last warning. Ladies ని మీరే కాదు, ఎవడైనా సరే ఎక్కడైనా సరే అండర్ ఎస్టిమేట్ చేస్తే తన దన్ ఫటాఫట్. మేడం, మీ ఆఫీస్ కి మేనేజర్ గా ఒక టీనేజర్ అవసరం ఉంది. ఇచ్చి చూడండి, ఇరగ్గొట్టి చూపిస్తా.
నాకు కావాల్సింది మాటల మనిషి కాదు, చేతల మనిషి.
నేనేం చేయగలను చూస్తే తెలియదు, చేశాకే తెలుస్తుంది. ఓకే, అట్ ఎనీ కాస్ట్ ఆ టెండర్ మీకు వచ్చేలా నేను చేస్తాను. నేను చెప్పినట్టు మీరు చేస్తారా?
షూర్, ఆ టెండర్ నాకు రావాలి, అందుకు ఏమైనా చేస్తాను.
ఏం చెయ్యమన్నా చేస్తారా?
ఏం చేయమన్నా చేస్తాను.
అయితే ఆ గదిలోకి వెళ్దాం పదండి.
అసహ్యంగా గదిలోకండి.
మేడం, బిజినెస్ సీక్రెట్స్ ఈ పిల్లి పెత్తరకాలం ఎందుకు?
You're right, come in.
నా కాబోయే భార్యను వాడి గదిలోకి అని తీసుకెళ్తుంటే చూస్తూ ఊరుకుంటావా?
వాళ్ళు లాక్కెళ్తుంటే మీతో ఏం చేస్తున్నారు?
ఈయనకి ఎక్కడ ఛాన్స్ ఇచ్చాడు? ఆడే లాక్కుపోతే.
అసలు ఫాదర్ వా బ్రోకర్ వా?
చనర్మి.
మేడం, మనం ఈ టెండర్ వేసి ఎన్ని రోజులైంది?
నెల దాటింది.
ఓ, నెల దాటిందా? నెల దాటింది, నెల తప్పింది. కాకులకేస్తే కల, జిక్కలకేస్తే జిల, గువ్వలకేస్తే గుల, గాలం వేస్తే గలగల, ధనార్దన్ ఫటాఫట్. డౌటే లేదు, మనకు బిడ్డ పుట్టే తీరుతుంది.
మనకి బిడ్డేంటి?
ఓ, మీరు ఫారెన్ రిటర్న్ కదూ, అందుకే మీకు ఇది అర్థం కాలేదు. ఇది మా అమ్మమ్మ నేర్పిన కాకా మంత్రం. ఏదైనా మనసులో అనుకుని ఈ మంత్రాన్ని జపిస్తే ఆ జరగబోయే దాన్ని అలా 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 టీవీలో చూస్తున్నట్టు చూపించేస్తుంది. ఒక్క ఫ్లాష్ తో మన పని అయిపోతుంది మేడం. హలో బాబ్జీ, ఫోన్ పెట్టేలోపు వచ్చేయ్.
నేను వచ్చాను, ఫోన్ పెట్టేచ్చరా.
Hey, who is this?
The great still photographer.
ఏం కనిపించిందిరా ఏడుస్తున్నావు?
ఏం కనిపించలేదని ఏడుస్తున్నాడు.
అది కాదే, లోపల వాళ్ళిద్దరు జంగల్ మీద సింగల్.
డిస్టర్బ్ చేయకుండా చూడే.
ఆ రెడీ, ఓ పోజే ఉండే, క్లోజ్ ఉండే ఇద్దరు.
కానీరా.
ఏ stop it, what are these photographs for?
Madam, tender మనకు రావాలి కదా. Just one flash please.
Okay okay,
come on, చేయండి.
అయిపోయింది, next.
Come on madam, come come.
A what is this?
Tender మనకు రావాలి కదా, చూడండి. Hey, 1 minute, smile.
Excellent. తిప్పే.
ఓ
అయ్యి బాబోయ్, పిచ్చెక్కిపోతుంది.
అవ్వో, అలా బిస్కెత్తున్నాడు ఏంటి నానా?
డాబాల దగ్గర పిండి పితుకుతారే అలా పితుకుతున్నాడు అబ్బాయి.
మేడం కూర్చోండి, కూర్చోండి చెప్తాను. ఇప్పుడు
ఉంగరం పోతే వెతుకుంటున్నా, ఉంగరం ఉంగరం.
ఎంత ఎతికినా పోయింది తిరిగి రాదు బాబు.
హలో, గాలి వల్ల వచ్చి వడగాల్లో వెళ్ళిపోతున్నావు, ఎవరయ్యా నువ్వు?
నేనెవరో తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది.
అదేదో తొందరగా చెప్పాయా బాబు, పని అయిపోద్ది.
నారాయణ నారాయణ.
ఈ నారాయణకి అర్థం ఏంట్రే?
బావా, నువ్వు నారాయణ నారాయణేమో.